మరి మన మధ్యలో ఒక చక్కటి పాటను పాడడానికి నాతో పాటు నా ఆత్మీయ కుమార్తె వచ్చారు. తను పుట్టి పెరిగింది కేరళ రాష్ట్రం. తన పేరు షేక్ అస్మా. తను కూడా మరి ఇందాక సేవకులు చెప్పినట్టుగా తను కూడా ఒక ముస్లిం కుటుంబం నుంచి నా సాక్ష్యం ద్వారా దేవుడు రక్షించుకున్నాడు. ఆమెకి చదువు లేదు, మన తెలుగువారు కూడా కాదు, తన మాతృభాష మలయాళం అయినా సరే చక్కగా తెలుగులో పాటలు పాడే వరం దేవుడు ఆ బిడ్డకి ఇవ్వడం జరిగింది. మీరు చప్పట్లు కొడుతూ అస్మాను ఆహ్వానించండి.
सबको प्रेज़ लॉर्ड। मेरा नाम है शेख अस्मा, मैं केरला की हूँ। मैं एक मुस्लिम फैमिली की हूँ। मुझे तेलुगु नहीं आती, थोड़ा बहुत आती है, కొంచెం కొంచెం నేర్చుకున్నాను. ఒకప్పుడు నాది నీచం బ్రతుకు, ఆ నీచను బ్రతికించి నా యేసయ్యను రక్షించాడు. నా ఆత్మీయ తల్లి ద్వారా రక్షించబడ్డాము, అంజలి మమ్మీ ద్వారా. నాకు చదువు లేవు, పాటలు విని నేర్చుకుంటాను. ఒక చిన్న పాట పాడి దేవుని మహిమపడదాం. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. గుడ్డివాడినయ్యా నా కనులు తెరవవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా.
గుడ్డివాడినయ్యా - నా కనులు తెరువవా. మూగవాడినయ్యా - నా స్వరము నీయవా. కుంటివాడినయ్యా - నా తోడు నడవవా. కుంటివాడినయ్యా - నా తోడు నడవవా. దావీదు కుమారుడా - నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా - నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా - నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా - నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. లోకమంద చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన. లోకమంద చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన. ఒంటరినయ్యా - నా తోడు నిలువవా. ఒంటరినయ్యా - నా తోడు నిలువవా. దావీదు కుమారుడా - నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా - నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా - నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా - నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా - నన్ను దాటిపోకయ్యా.
నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. నజరేతువాడా నన్ను విడిచిపోకయ్యా. హల్లెలూయా.
कैसा गए हमारा अस्मा गाना? अच्छा लगा? पसंद हो गया? फिर जोर से ताली बजाइए ప్రభు యేసు మసీహ్ के लिए. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరచాలి. అయితే మరి ఎక్కడో కేరళ రాష్ట్రంలో పుట్టి పెరిగిన అస్మాని మరి ఈరోజు దేవుడు ఇలా హైదరాబాద్లో ఉంచి మరి మన మరనాత గాస్పెల్ మినిస్ట్రీస్లో మరి యానివర్సరీ ప్రోగ్రాంలో ఇలా వాడుకుంటున్నాడు అంటే తన ద్వారా ఇక్కడున్న మనందరికీ యేసయ్య ఏం చెబుతున్నాడు అనేది ఒక ప్రశ్న. అయితే యేసయ్య ఏమంటున్నాడంటే, మరి అస్మా సిస్టర్ ఎక్కడో కేరళ రాష్ట్రంలో పుట్టి ఒక ముస్లిం కుటుంబం నుంచి రక్షించబడి చదువు లేకపోయినా మన తెలుగువారు కాకపోయినా తనే నా కోసం అంత చక్కగా తెలుగులో పాటలు పాడుతూ నన్ను ఘనపరుస్తూ ఉంటే మరి తెలుగు వచ్చిన మీ అందరి సంగతి ఏంటి? నేను అనట్లేదు ఈ మాట, దయచేసి గొడవకు రాకండి. ఎవరంటున్నారు ఈ మాట? యేసయ్య. నిజమే కదా, మనందరికీ తెలుగు వచ్చు, పాటలు పాడాలంటే భయం, సిగ్గు. కొంతమందిని పాటలు పాడమంటే ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు కట్టుకున్న పట్టు చీరలు, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు, వాళ్ళ స్టైలు, వాళ్ళ యాటిట్యూడ్ చూపించుకోవడానికి పాటలు పాడేవారు కూడా కొంతమంది ఉన్నారు. ఏంటి లేరంటారా? మీరు నన్ను మళ్ళీ పిలవకపోయినా పర్వాలేదు, ఒక మాట అయితే సూటిగా చెప్తాను. మనుషుల్ని సంతోషపెట్టేవారు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. నా ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. మీరు దేవుడి కోసం చేసే ప్రతి పనిలో నువ్వు ఫేమస్ అవుతున్నావా, దేవుని ఫేమస్ చేస్తున్నావా? నువ్వు హైలైట్ అవుతున్నావా, దేవుని హైలైట్ చేస్తున్నావా? This is very important. అది మీ ఆ క్వశ్చన్ని మీకే దేవుడు అప్పచెప్తున్నాడు. అస్మా ద్వారా దేవుడు మనందరికీ చెప్తున్న మాట ఒకటే, యేసయ్య కోసం నేను ఏదో రకంగా వాడబడాలి అనే తపన మీలో ఉంటే చాలు, నా దేవుడు ఎవరినైనా తప్పకుండా వాడుకుంటాడు. అస్మాని వాడుకుంటున్న దేవుడు మిమ్మల్ని మీ బిడ్డల్ని కూడా వాడుకొనును గాక.